Hello all, welcome to my channel. First of all, thank you very much అండి. చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. అన్నీ ఒకేసారి మెసేజెస్ రావడం వల్ల మెసేజెస్కి రిప్లై ఇవ్వడం లేట్ అవుతుంది. I'm very sorry. I hope you understand. ఇంత బాగా మా ఛానల్ని ఫాలో అవుతున్నందుకు అండ్ ఆర్డర్స్ పెడుతున్నందుకు I'm very happy. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుందండి. తక్కువ కాస్ట్లో మీకు నచ్చిన జ్యువెలరీని ఆర్డర్ చేసుకోవచ్చు. మీ టైంని, అమౌంట్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఆర్డర్ పెట్టే ప్రాసెస్: మీకు నచ్చిన జ్యువెలరీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్పై ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయాలి. అవైలబిలిటీ చెక్ చేశాక either PhonePe or GPay amount send చేసి అండ్ డీటెయిల్స్ సెండ్ చేయాలి.
And
Within seven or eight డేస్లో మీ ఆర్డర్ మీ ఇంటికి వస్తుందండి with free shipping.
I hope you like the video. Please do like, share and subscribe. Thank you.